బోధన్ పట్టణంలో స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతిని అత్యంత ఘనంగా జరుపుకున్నారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈ జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో అందరూ ఒకటిగా కలిసి వచ్చి స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ఆశయాలని స్మరించుకున్నారు. భారతదేశం యొక్క ఘనతని, మన సాంప్రదాయాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన దార్శనికునిగా ఆయన్ని గుర్తు చేసుకునే ప్రత్యేక సందర్భమని వక్తలు పిలుపునిచ్చారు. ప్రపంచ ఉషోదయానికై ఉదయించిన ఆధ్యాత్మిక భాస్కరుడైన స్వామి వివేకానంద జీవిత గాథని యువత ఆదర్శంగా తీసుకొని చదవాలన్నారు. ప్రతి జనవరి పన్నెండున జాతీయ యువజన దినోత్సవంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ప్రతి పౌరుడు స్వామి వివేకానంద ఆశయాలు ఆదర్శంగా తీసుకొని నెరవేర్చాలన్నారు.
జయంతి నూట అరవై మూడవ జయంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. కొన్ని వందల సంవత్సరాలు గడిచినా కూడా వివేకానందుని స్ఫూర్తి ఏదైతే ఉందో ఇంకా ఈ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క స్ఫూర్తి ప్రపంచ ప్రజలే, మన దేశమే కాకుండా ప్రపంచ ప్రజలందరికీ కూడా ఒక స్ఫూర్తినిచ్చేటువంటి ఆదర్శ వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఒక తపము, ఒక నిష్ట కలిగినటువంటి భారతమాత ముద్దు బిడ్డ. స్వామి వివేకానంద ఎప్పుడైతే జన్మించారో పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో వారు పశ్చిమ బెంగాల్లో కలకత్తాలో జన్మించారు. వారి నామం నారాయణ దత్త. మరియు జన్మించిన వెంటనే పువ్వు ఎట్లయితే పరిమళిస్తుందో అదేవిధంగా వివేకానంద కూడా తన యొక్క తెలివితేటలన్నింటినీ కూడా బాల్యం నుంచే ప్రదర్శించాడు. దేవుడు ఉన్నాడా లేడా అనుకుంటూ అందరినీ అడుక్కుంటూ అడుక్కుంటూ లాస్ట్కి ఎవరైతే ఈ యొక్క వివేకానందుడు ప్రపంచానికే పరిచయం చేసినటువంటి వ్యక్తి రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస అతను ఒక కాళికామాత ఉపాసకుడు. అక్కడి దగ్గర వెళ్ళి రామకృష్ణ పరమహంసని అడిగాడు, అసలు దేవుడు ఉన్నాడా అని. అప్పుడు పరమహంస ఏం చేశారంటే తన యొక్క కాళ్ళను తీసుకెళ్లి వివేకానంద యొక్క తొడపైన పెట్టారు. ఆ పరమహంస యొక్క శక్తి ఏదో తపం వల్ల వచ్చినటువంటి ఆ శక్తి మొత్తం కూడా వివేకానందులో ప్రవేశించి వివేకానందుడు మొత్తం ప్రపంచాన్నే మర్చిపోయాడు. అప్పుడు అర్థమైంది దేవుడు అంటే ఏందో అనేది. అప్పటి నుంచి వివేకానందుడు ఆ యొక్క పరమహంస యొక్క శిష్యుడిగా కొనసాగుతున్నాడు.